నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో దాదాపుగా నెలకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది ఉపాధ్యాయ వృత్తికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు రిటైర్ అవుతూ ఉన్నారు. కాబట్టి అంటే అన్ని ఉద్యోగాలలో కలిపి నెలకు వెయ్యి మంది రిటైర్ అవుతూ ఉంటే ఓన్లీ టీచర్ విభాగంలోనే మనకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది ఉపాధ్యాయులు రిటైర్ అవుతూ ఉన్నారు. అయితే ఈ రిటైర్మెంట్ అనేటువంటిది వేకెన్సీ అనేటువంటిది ఏర్పడితే ఇప్పుడు వచ్చేటువంటి డిఎస్సిలో వెయ్యాలనేటువంటి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే చాలామంది ఏ ఏ జిల్లాలలో ఏ ఏ సబ్జెక్టులలో ఎక్కువగా రిటైర్ అవుతూ ఉన్నారు అనేటువంటి విషయం ఆలోచిద్దాము. అదే రకంగా ఈ రిటైర్మెంట్ తోటి ఏర్పడినటువంటి ఖాళీలన్నీ కూడా కలుపుకొని ఈ డిఎస్సిలో కలిపి నోటిఫికేషన్ వేస్తే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వము ఆరు వేలతోటి నోటిఫికేషన్ వేస్తామని చెప్పింది. అయితే ఇప్పుడున్నటువంటి పదకొండు పన్నెండు నెలల కాలంలో రిటైర్ అవుతున్నటువంటి వారి యొక్క వేకెన్సీ కూడా తీసుకొని కొన్ని పోస్టులు కలిస్తే తప్పకుండా ఆరు వేల పైచిలుకు అంటే ఎనిమిది వేలు పదివేలు దాకా డిఎస్సి వేస్తే చాలా న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఎలాగో లేట్ అయ్యింది కాబట్టి తప్పకుండా ఈ డిఎస్సి అనేటువంటిది నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా పీడిఎఫ్ కోసము మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ Sreenu English Club అనేటువంటి యాప్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా అన్నీ కూడా ఫ్రీగా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే ఎక్కువగా ఏ ఏ జిల్లాలలో ఏ ఏ సబ్జెక్టుల్లో రిటైర్ అవుతూ ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే ఫస్ట్ చూడండి, ఇక్కడ హైదరాబాద్ జిల్లాలో ఎక్కువగా రిటైర్మెంట్ అవుతూ ఉన్నారు. తర్వాత చూసినట్లయితే మనము రిటైర్మెంట్ అనేటువంటిది యాదాద్రి భువనగిరి జిల్లాలో తర్వాత రిటైర్మెంట్ అనేటువంటిది ఎక్కువగా ఉంది. అదే రకంగా దీంతో పాటుగా మేడ్చల్ మల్కాజిగిరిలో ఇక్కడ అంటే ఇవన్నీ కూడా హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి జిల్లాలు కాబట్టి ఇక్కడ రిటైర్మెంట్ ఎక్కువ ఎందుకు అవుతున్నారు అనేటువంటి విషయం కూడా నేను చెప్తానండి. తర్వాత చూసినట్లయితే సంగారెడ్డి, అదేవిధంగా రంగారెడ్డి ఈ జిల్లాలకు ఎక్కువగా రిటైర్మెంట్ అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఎందుకంటే త్రీ వన్ సెవెన్ జీవో వచ్చినప్పుడు ఎవరైతే సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్కు ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా సీనియర్లు అందరూ కూడా అక్కడికి రావడం అనేటువంటి జరిగింది. అక్కడ వేకెన్సీ అనేటువంటిది లేదు. పదమూడు జిల్లాలలో అసలు వేకెన్సీ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేకుంటే వాటిని అలాగే ఆపడం అనేటువంటిది జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు రిటైర్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేకెన్సీ అనేటువంటిది ఏర్పడడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఏవైతే రంగారెడ్డి అనుకున్నామో, సంగారెడ్డి అనుకున్నామో, మల్కాజ్గిరి అనుకున్నామో, హైదరాబాద్ అనుకున్నామో, ఇవన్నీ కూడా ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ అనేటువంటిది ఎక్కువగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. ఎక్కువగా ఇక్కడ రిటైర్మెంట్ అనేటువంటిది అవుతూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే సార్ మిగతా జిల్లాల్లో అవ్వడం లేదా సార్ అంటే అయితే ఉన్నారు. కానీ ఇక్కడ ఒక దాదాపుగా ఒక ఇరవై మంది రిటైర్మెంట్ అవుతే మిగతా జిల్లాల్లో ఒక ఐదు పది అవుతారు. ఇక్కడ ఒక యాభై మంది నెలకు రిటైర్ అవుతూ ఉంటే వేరే జిల్లాల్లో దాదాపుగా, అంటే ఒక జిల్లా చెప్తున్నా, వేరే జిల్లాల్లో కామన్గా ఉన్నటువంటి జిల్లాల్లో ఒక పది నుంచి పదహైదు మంది ఈ రకంగా రిటైర్మెంట్ అనేటువంటిది అవుతూ ఉన్నారు. ఈ రిటైర్మెంట్ అనేటువంటిది దాదాపుగా చాలామంది ఇప్పుడు మనకు ఉన్నటువంటి వేకెన్సీ అనేటువంటిది ఏర్పడడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటుగా నిజామాబాద్ కావచ్చు, అదేవిధంగా అంటే ఇప్పుడు నేను ఈ ఫోర్ ఫైవ్ అని రాశాను కదా, ఇక్కడ ఎక్కువ రిటైర్మెంట్స్ అనేటువంటిది ఉన్నటువంటి జిల్లాలు ఇవి. సంగారెడ్డి, రంగారెడ్డి, అదే రకంగా మేడ్చల్ మల్కాజిగిరి, అదే రకంగా యాదాద్రి భువనగిరి, అదే రకంగా దీంతో పాటుగా హైదరాబాద్, ఇవన్నీ కూడా ఎక్కువగా రిటైర్మెంట్ అవుతున్నటువంటి జిల్లాలు. సబ్జెక్ట్ ఏది సార్ అని అడుగుతారు మీరు, కామన్గా అన్ని జిల్లాల్లో అదే రకమైనటువంటి సబ్జెక్ట్ ఉంటుంది, సబ్జెక్ట్ కూడా చెప్తాను. అయితే దీంతో పాటుగా కొన్ని జిల్లాల్లో కూడా ఆదిలాబాద్ కావచ్చు, దీంతో పాటుగా హన్మకొండ కావచ్చు, దీంతో పాటు కరీంనగర్ కావచ్చు, దీంతో పాటు మహబూబ్ నగర్ కావచ్చు, దీంతో పాటుగా ఇంకా మనం చూసినట్లయితే ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ మెదక్ కావచ్చు, అదే రకంగా ఇంకా మనం చూసినట్లయితే ఈ అంటే కామన్గా పాత జిల్లాల యొక్క కేంద్రాలు ఉన్నాయి కదా, జిల్లా కేంద్రాలు, అక్కడ ఎక్కువ మనకు ట్రాన్స్ఫర్స్ కావడానికి అవకాశం ఉన్నది త్రీ వన్ సెవెన్లో కాబట్టి అక్కడ అయ్యారు. కాబట్టి దీని తర్వాత ఈ జిల్లాల్లో ఎక్కువగా రిటైర్మెంట్ అనేటువంటిది అయితే ఉన్నారు. అయితే ఏ జిల్లాలలో ఏ సబ్జెక్ట్ అవుతున్నారంటే కామన్గా అన్ని జిల్లాలలో వాళ్ళే సీనియర్లు ఉంటారండి. ఒక్కసారి మనం చూసినట్టయితే ఫస్ట్ ఎక్కువగా రిటైర్ అవుతున్నటువంటి జిల్లాలలో మనకు ఎక్కువ మంది ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే సోషల్ సబ్జెక్ట్ అండి. సోషల్ సబ్జెక్ట్లో ఎక్కువ మంది రిటైర్ అవుతూ ఉన్నారు. కాబట్టి మీరు చూడండి, లాస్ట్ డిఎస్సిలో చూసుకోండి, కానీ నెక్స్ట్ వచ్చేటువంటి డిఎస్సిలో కూడా చూసుకోండి మీరు తప్పకుండా సోషల్ పోస్టులు కొద్దిగా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. ఎక్కువ అంటే ఉన్నటువంటి సబ్జెక్టులలో కొద్దిగా ఎక్కువ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని తర్వాత మ్యాథ్స్, బయోసైన్స్ రెండు కూడా దాదాపు సేమ్ ఉంటుంది. కాబట్టి మ్యాథ్స్లో కొద్దిగా అంటే మ్యాథ్స్ పోస్టులు ఒక్కొక్క స్కూల్లో రెండు మూడు నాలుగు కూడా ఉంటాయి కాబట్టి బయోసైన్స్ అనేటువంటిది కొద్దిగా తక్కువ ఉంటాయి. అంటే మ్యాథ్స్ రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, కానీ బయోసైన్స్ అనేటువంటిది ఫిజికల్ సైన్స్ అనేటువంటిది రెండు కలిసి ఉంటాయి. కాబట్టి ఇక్కడ దాని తర్వాత మ్యాథ్స్ ఎక్కువ రిటైర్మెంట్ అవుతున్నటువంటి టీచర్లను మనం చూస్తూ ఉన్నాం. తర్వాత బయోసైన్స్కి సంబంధించింది. తర్వాత చూసినట్టయితే తెలుగు, తర్వాత హిందీ. ఇంకా తక్కువ రిటైర్మెంట్ ఉన్నటువంటివి ఏంటంటే ఇక్కడ ఇంగ్లీషు, ఫిజిక్స్, అదేవిధంగా హిందీ, ఇవి తక్కువ రిటైర్మెంట్ అవుతున్నటువంటి సబ్జెక్ట్స్. అదేవిధంగా ఈ ఈ ప్రాసెస్లో మన భాగంగానే డిఎస్సిలో తక్కువ వేకెన్సీ ఉన్నటువంటి సబ్జెక్టులు ఏంటంటే ఇవి. అదేవిధంగా ఇక్కడ అధికంగా ఉంటారా సార్ అంటే అధికంగానే ఉంటారు. చాలామంది అడుగుతారు, సార్ పీఈటీ ఏం చేశారు సార్, మీరు ఎప్పుడు చెప్పడం లేదని చెప్తారు. పీఈటీ కూడా చాలా తక్కువనే ఉన్నాయి. మొన్న పీడీగా ప్రమోషన్స్ వచ్చాయి కాబట్టి పీడీగా వచ్చినటువంటి అంటే కామన్గా వన్ టు సెవెంత్ వరకు ఉన్నటువంటి స్కూళ్ళలో కూడా పీఈటీ పోస్టులు అనేటువంటిది తప్పకుండా క్రియేట్ చెయ్యాలి అనేటువంటిది ఒక ప్రపోజల్ ఉండే. అది వస్తే మాత్రము మనకు పీఈటీ నియామకాల జాతర అనేటువంటిది ఉంటుండే. కానీ అది అంటే మనకు కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిస్టిక్ ఒక్కొక్క డిస్టిక్ మనకైతే ఐదు, ఆరు, ఎనిమిది అలాగే ఉన్నాయండి. కొన్ని డిస్టిక్లో అయితే రెండు, మూడు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో మనము అత్యధికంగా రిటైర్ అవుతున్నటువంటి జిల్లాలు ఇవి. కాబట్టి అత్యధిక రిటైర్మెంట్ అవుతున్నటువంటి సబ్జెక్టులు కూడా ఇవి. ఒక్కసారి మనము జ్ఞాపకం తెచ్చు అంటే ఒక్కసారి మనము చూసినట్లయితే ఈ రకంగా ఉంది. కాబట్టి మనం ప్రిపరేషన్ అనేటువంటిది కరెక్ట్ చేయాలి. ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, దాదాపు మంత్లీ మనకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు రిటైర్మెంట్ అనేటువంటిది ఉపాధ్యాయులు అనేటువంటిది అవుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా మన యొక్క ప్లానింగ్ అనేటువంటిది కరెక్ట్ ఉండాలి. మన యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ అనేటువంటిది కరెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అనేటువంటిది కాగలుగుతారు. ఇంకోటి, మన ఎయిమ్ టీచర్ జాబ్ అయినప్పుడు మన ఎయిమ్ టీచర్ జాబ్ అయినప్పుడు ఇంకా మీరు దేని గురించి ఆలోచించవద్దు. ఇప్పుడు సపోజ్గా చెప్తున్నా, నాకు ఐదు పోస్టులున్నా పది పోస్టులున్నా నేను స్కూల్ అసిస్టెంట్కే ప్రిపేర్ అవుతా డిస్టిక్ ఓపెన్లో అని ఉంటే మాత్రం ఇంకా మీరు ప్రిపేర్ కావచ్చు. ఇంకా ఎస్జిటి వాళ్ళైతే ఇంకా మీరు ప్రిపేర్ కావాలన్నా వద్ది ఆలోచన చేసే వాళ్ళే తప్పు చేస్తున్నట్టు. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మీకు పోస్టులు కూడా ఉంటాయి కాబట్టి అరౌండ్ హండ్రెడ్ అనుకోండి తప్పకుండా ఉంటుంది. ఇంకా నువ్వు దాని గురించి కూడా ఇక్కడ పది పోస్టులు ఉంటే చాలనుకున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల కంటే ఎస్జిటి వాళ్ళు వంద పోస్టులు ఉంటాయి అనేటువంటి అప్పుడు కూడా ఆలోచన చేస్తే చాలా కష్టం అండి. కాబట్టి ఈ రకంగా మనకు ఎక్కువగా రిటైర్ అవుతున్నటువంటి జిల్లాలు అంటే ఇదే జిల్లాల్లో అవుతారా సార్, వేరే వేరే జిల్లాల్లో కూడా అవుతారండి. కాకపోతే ఇక్కడ త్రీ వన్ సెవెన్ ఎఫెక్టెడ్ ద్వారా సీనియర్ టీచర్స్ అందరు కూడా ట్రాన్స్ఫర్స్ కావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో ఈ రకంగా రిటైర్ అవుతున్నటువంటి జిల్లాలు సబ్జెక్టులు క్లియర్ కట్గా తెలిసిందని నేనైతే భావిస్తున్నాను. సో ఎనీహో మిత్రులారా, వీలైతే మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.